బిగిన్ అయింది. నేను ఇదివరకు తేజాలో పనిచేసినప్పుడు రిపోర్టర్గా అదే చెప్పినట్టు 5 జిల్లాలు అప్పుడు టికెట్ జీతం తీసుకోవడానికి కూడా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ వెళ్ళాలంటే ఈ బస్సుల్లోనే, ఏది అప్పుడు ఆ హైటెక్ బస్సుల్లోనే 8గా, అప్పుడు ఇప్పటికి మళ్ళీ లేదు, 8 ఏంటి 10-12 గంటలు పట్టేది జర్నీ, సింగిల్ రోడ్డు అప్పుడు హైదరాబాద్కి.
అది. హ్మ్. అవును. అవును. అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడ నుంచి మేము రాత్రి పూట్లన 7ంటి బస్సు ఎక్కితే ఉదయం 8ంటికి వెళ్తుంది అక్కడికి.
అవును. హ్మ్.
అంత జర్నీ పట్టేది. ఏది దారిలో ఒక అదృష్టం బాగుంటే అది. దారిలో ఒక్క బస్సుకి ఏదన్నా ప్రాబ్లం అయిందా ట్రాఫిక్ మొత్తం గిలగిల్లాడిపోవాలి.
హ్మ్. హ్మ్.
నేను ఒకరోజు బాగా గుర్తు అనమాట, రాత్రి ఇదే సాయంత్రం 7ంటికి ఎక్కాను, 10ంటి దాకా మేలుకున్నాను, 10ంటికి నిద్రపోయా.
హ్మ్.
ఉదయం 7ంటికి చూస్తే రోడ్డు అంతా రోడ్డు మధ్యలోనే ఉన్నా.
హ్మ్.
ఇదేంటి హైదరాబాద్ మళ్ళీ వెనక్కి వచ్చానా ఏందని చూసుకున్నా. చూస్తే ఇంకెళ్ళలేదు సార్ అన్నాడు.
హ్మ్.
ఏంటంటే దారిలో ఏదో యాక్సిడెంట్ అయింది సార్, 2 బస్సులు అవి తీయాలి, అందుకని అక్కడ ఆగిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అయింది అనుకుంటున్నారు అప్పుడు? 7ంటికి. అంటే ఉదయం 7ంటికి ఎక్కడున్నా నేను?
హ్మ్.
సూర్యాపేట దగ్గర ఉన్నా. ఇంకా సూర్యాపేటకు కూడా పోలా.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి హైదరాబాద్ చేరాలంటే చూడండి ఇంకెట్లా ఉంటుందో ఈ ట్రాఫిక్ అట్టుండేది ఆ రోజుల్లో.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు పరిస్థితి చూస్తే స్పీడ్గానే వెళ్తున్నాయి. ఇంకోటి రోడ్లు బాగున్నాయి ఇవాళ, 4 lines 6 lines హైవేస్ బాగుంటున్నాయి.
అవును. అవును. హైవేలు బావుంటాయిలెండి ఇప్పుడు. హ్మ్.
ఈ బస్సులు అందుకని వేగంగా తీసుకెళ్లేటటువంటి బస్సుల మీద ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు పబ్లిక్.
హ్మ్. అవును.
అది కూడా ఫెసిలిటీ.
అవును. హ్మ్.
ఇప్పుడు తర్వాత నేను చూసినప్పుడు ఎప్పుడు కూడా జెమినీలో హెడ్గా చేరినప్పుడు.